పార్టీ సీనియర్ నాయకులకు, పెద్దలకి, అందరికీ కూడా, ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను కోరుతా ఉన్నాను, 5 నిమిషాలు మీకు జగనన్న మాటగా మీతో కొన్ని విషయాలు నేను మీకు పంచుకొని మాట్లాడేసేసి నేను ముగిస్తాను. ఇప్పుడు చాలా టైం అవుతా ఉంది, దయచేసి చాలా సేపు అవుతుంది కాబట్టి. ఎందుకంటే గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో మీరందరూ కూడా చూశారు, ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, గతంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీలు కానీ, గతంలో ఉన్న ముఖ్యమంత్రిగా చేసిన నాయకులు కానీ మీరు చూస్తున్నారు. ఎలక్షన్స్ ముందు ఎలాంటి హామీలు ఇచ్చి ఎలక్షన్స్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా మోసం చేశారో మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని కోరుతా ఉన్నాను. కానీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2019 ఎలక్షన్స్ ముందు మీ అందరికీ కూడా హామీలు ఇచ్చాడో, మీ అందరికీ నేను ఇది చేస్తాను, నన్ను మీరు ఆశీర్వదించండి అని ఏదైతే చెప్పి మీ యొక్క ఆశీస్సులతోటి, మీ యొక్క అభిమానంతో, మీ యొక్క మద్దతుతోటి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏదైతే చెప్పిన మాటను ఇచ్చిన మాట తప్పకుండా మీకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఎక్కడా కూడా మాట తప్పకుండా ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి, సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి రూపాయి కూడా మీ ఇంటికి వచ్చే ఏర్పాటు చేసిన మాట వాస్తవం కాదా మన ముఖ్యమంత్రి గారు? ఒకసారి ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గతంలో 2014 ఎలక్షన్స్ ముందు ఆనాటి ప్రభుత్వాలు ఏదైతే అధికారంలోకి రావాలని ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చాడు. పేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం ఇవ్వలేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇస్తాం, మీ బంగారం బ్యాంకులో ఉంటే నేను మీ బంగారం ఇంటికి పంపిస్తాను, డ్వాక్రా అక్క చెల్లెలకి మీరైతే డ్వాక్రాలు ఏదైతే అప్పున్నాయో పూర్తిగా కూడా నేను రుణమాఫీ చేస్తాను, రైతులకైతే పూర్తిగా కూడా రుణమాఫీ చేస్తాను అని ఇలాంటి అలివిగానే హామీలన్నీ ఇచ్చి మోసం చేసి ఉద్యోగం ఇచ్చాడా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒకటి, ఏ పేదవాడికైనా సరే ఒక్కరికన్నా నిరుద్యోగ భృతి కింద 2000 రూపాయలు ఒక్కటని ఇచ్చారని అడుగుతా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం నాయకుల్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఈరోజు 100% హామీలు అమలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా 2000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాం. చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చేవాడు? 1000 రూపాయలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు మీ మద్దతు నాకు ఇవ్వండి, మిమ్మల్ని నన్ను ఆశీర్వదించండి, మా ప్రభుత్వం వస్తే, మన ప్రభుత్వం వస్తే 2000 ఇస్తానని చెప్పిన మాట మీద 2 నెలల ముందు స్టార్ట్ చేశాడు 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం. ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఆయన ఆ రోజు నుంచి 2000 ఇస్తా ఉన్నారు, తర్వాత 2250 రూపాయలు ఇచ్చారు, అలాగే పెంచుకుంటూ 2500 ఇచ్చారు, ఈ 2750 ఇచ్చారు. ఈ రోజు నుంచి జనవరి నుంచి కూడా 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇక నుంచి 3000 నుంచి పెంచుకుంటూ పోతాం కాబట్టి వెనకొచ్చే ప్రశ్నే లేదు. ఇది జగనన్న మాటగా మీకు చెప్తా ఉన్నాను కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. పెన్షన్ రూపంలో ఈరోజు గత ప్రభుత్వంలా కాకుండా ఈరోజు చూస్తా ఉంటే ఒక మాచర్ల పట్టణంలోనే 6511 మంది ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు 94,56,00,000 రూపాయలు పెన్షన్ రూపంలో వాలంటీర్లు మీ ఇంటికి వచ్చేసి ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు చూస్తా ఉంటే వృద్ధాప్య పెన్షన్ ఇస్తా ఉన్నాం, వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నాం, వికలాంగులకు ఇస్తా ఉన్నాం, చర్మకారులకు ఇస్తా ఉన్నాం, ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తా ఉన్నాం, అభయహస్తం కింద పెన్షన్ ఇస్తా ఉన్నాం, గీత కార్మికులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, చేనేత కార్మికులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఫిషర్ మెన్లకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, డప్పు కళాకారులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, హెల్త్ పెన్షన్ ఇస్తా ఉన్నాం, కిడ్నీ బాధితులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అలాగే సైనిక వాళ్ళకి కూడా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అంటే ఈ రకంగా ఎవరు అర్హత ఉన్నా కూడా ఎవరిని కూడా మనం పక్కన పెట్టకుండా అందరికీ కూడా ఇన్ని రకాల పెన్షన్లు దరిదాపుగా ఈరోజు చూస్తామంటే ఈ రోజు వరకు 94 కోట్ల రూపాయల పెన్షన్లు వాలంటీర్లు ఏర్పాటు చేసి మీ ఇంటికి వచ్చేసి ఇచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. గతంలో వారు ఇచ్చే పెన్షన్స్ ఎక్కడికో పోవాలి, ఎక్కడో తీసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు అలా కాకుండా మీకు కావాల్సిన అవసరాలు, మీరు పెద్దవాళ్ళు, మీ ఇంట్లో అవసరాలు ఉంటాయి, మీ అవసరాల కోసం ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం తప్ప అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనంట వాలంటీర్లు తీసేస్తారంట, వాలంటీర్లు పనికిరారు, సచివాలయ సిబ్బంది పనికిరారు, వాళ్ళందరినీ తీసేస్తానని చెప్తా ఉన్నాడు. అంటే వాళ్ళందరినీ తీసేసి ఈ రాష్ట్రంలో పేద వర్గాలను ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నవా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఇవే కాదు, సంక్షేమ కార్యక్రమాల విషయంలో చూస్తే, ఎందుకంటే ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మీ కుటుంబంలో చదువుకునే పిల్లలు ఉంటారు, పెన్షన్ రాని వాళ్ళు ఉంటారు, కాస్త చూస్తే పనుకుంటూ ఉంటారు, కాలేజీ చదువుకునే పెద్ద పిల్లలు ఉంటారు. వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు చూస్తా ఉంటే వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా అక్క చెల్లెలకి ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పటి వరకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవే కాదు, అమ్మఒడి ద్వారా మాచర్ల పట్టణంలో అమ్మఒడి ద్వారా పేద పిల్లలు చదివించుకోవడానికి 10,416 మంది విద్యార్థులకు 16 కోట్ల 85 లక్షల రూపాయల అమ్మఒడి ద్వారా ఇప్పటికే డబ్బులు పంపించినారు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే అర్చకులు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, అలాగే ఈబీసీ నేస్తం ద్వారా ఈబీసీలకు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న వసతి దీవెన ద్వారా, జగనన్న విద్యా దీవెన ద్వారా, కాపు నేస్తం ద్వారా, వైఎస్ఆర్ నేతన్ననేస్తం ద్వారా పాస్టర్లకు కానివ్వండి, అలాగే రైతు భరోసా కానివ్వండి, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కానివ్వండి, వాహన మిత్ర కానివ్వండి, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, వైఎస్ఆర్ బీమా కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి కూడా ఈరోజు సహాయం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు 252 కోట్ల 36 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పంపించిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా సరే ఈ డబ్బు ఇచ్చే విషయంలో అవినీతి జరిగిందని అడుగుతా ఉన్నాను. డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో డబ్బులు ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఒక కుటుంబంలో పెద్దవారు ఉంటే పెన్షన్ ఇవ్వాలి, అదే కుటుంబంలో చదువుకునే పిల్లలు ఉంటే అమ్మఒడి ఇవ్వాలి, అదే కుటుంబంలో పెన్షన్ రాని వాళ్ళు ఉంటే చేయూత లబ్ధిదారులు ఉంటే చేయూత ద్వారా 18,700 రూపాయలు చేయూత డబ్బులు ఇవ్వాలి. సంబంధించి ఏదైనా వాహనాలు ఉంటే వాహన మిత్ర ఇవ్వాలి. అదే కుటుంబంలో డ్వాక్రా అక్క చెల్లెలు ఉంటే వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా డబ్బులు ఇవ్వాలి.
ఆ కుటుంబంలో పొలం. ఈ రాష్ట్రంలో పేదవారి కోసం, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ మహిళల కోసం, ఈ రాష్ట్రంలో పేద కుటుంబంలో చదువుకునే పిల్లల కోసం ఒక్క ఛాన్స్ ఇస్తే ఈ రోజు 2,40,000 కోట్ల రూపాయల పేదవారికి పంచిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు పేద కుటుంబం నుంచి చదువుకున్న చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగనన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు వాళ్ళందరూ పోయి, అన్నా మా కుటుంబంలో చదువుకున్నారు కానీ ఉద్యోగాలు లేవన్నా ఇబ్బంది పడతా ఉన్నారు, మాకు కూలి పనులు చేయలేకపోతా ఉన్నారు, పొలం పనులు చేయలేకపోతా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద కుటుంబాల నుంచి వచ్చిన 1,30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మీ కళ్ళ ముందే, మీ వార్డులోనే, మీ గ్రామంలోనే సచివాలయం ఏర్పాటు చేసి ఈ రోజు సచివాలయంలో 30,000 రూపాయలు శాలరీ ఇచ్చి ఉద్యోగం చేస్తున్నారంటే ఆ పిల్లవాడు కానీ ఆ చెల్లి కానీ ప్రతి పేద కుటుంబం నుంచి చదువుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన అవకాశం ఇచ్చిన ఉద్యోగాలు ఈరోజు మీ గ్రామంలో, మీ వార్డు సచివాలయంలో మీ కళ్ళ ముందు చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎప్పుడైనా సరే 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసినా చెప్తారు, 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మేము స్థాపించినామని చెప్తారు. ఎప్పుడైనా పేదవాళ్ళ గురించి ఆలోచన చేశారా తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ కూడా ప్రజలను మోసం చేయడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి ఈరోజు బాబు షూరిటీ అనే ఒక కరపత్రం తీసుకొని ఇంటింటికి వస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు మీ కుటుంబానికి మీ అంతరాత్మను అడగండి, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మీకు సహాయం చేసినారంటేనే మీ యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి అని కూడా సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. సహాయం చేసినారని మీరు నమ్మితేనే నాకు మద్దతు ఇవ్వండి, నా మీద మీకు నమ్మకం ఉంటేనే నాకు ఓటేయండి, మా పార్టీకి ఓటేయండి అని బహిరంగంగా కూడా మన ముఖ్యమంత్రి గారు అప్పీల్ చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ప్రతి పేద కుటుంబంలో ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ తండాకి పోయినా, ఏ వార్డుకు పోయినా, ఏ చిట్ట చిన్న ఇంటి దగ్గరికి పోయి, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబంలో ఏదైనా సహాయం అందిందానంటే సహాయం అందలేదు అని చెప్పే కుటుంబం ఒక్కటి కూడా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ అవసరాలను గుర్తించి మీ ఆరోగ్యం కోసం మీ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలనే ఆలోచన ఈరోజు అనుక్షణం మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి వార్డులో మీటింగ్ పెట్టి మీకు ఇంకా ఎవరైనా సరే టెక్నికల్ ప్రాబ్లం వల్ల అమ్మఒడి రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, చేయూత రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా మీరు అప్పీల్ చేసుకోండి. మీకు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే సరి చేసేసి ఖచ్చితంగా పేదవాడికి ఆదుకోవాలన్న ఆలోచనతో వైఎస్ఆర్ సురక్ష కార్యక్రమాన్ని పెట్టిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. అవి కాకుండా ఈరోజు చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మీ అందరికీ కూడా తెలుసో తెలియకో మీకు తెలియకుండానే మీకు షుగర్ కానీ బీపీ కానీ చిన్న చిన్న జబ్బులు వచ్చినప్పుడు మీరు చూపించుకోలేరేమన్న ఆలోచనతోటి వైఎస్ఆర్ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మీకు టెస్టులు చేసి మీకు ఏదైనా సరే షుగర్ ఉందా, బీపీ ఉందా, లేకపోతే ఇంకే రకమైన చిన్న చిన్న జబ్బులు ఉంటే మీరు ఎలర్ట్గా ఉండండి, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, మీకు కావాల్సిన మందులు ఇస్తాం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని ఆలోచనతో ఈరోజు ఆరోగ్య సురక్ష క్యాంపులు పెట్టి మీ అందరికీ కూడా ఉచితంగా టెస్టులు చేయించుకున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినని చెప్పిన చంద్రబాబు నాయుడు ఒక్కసారైనా సరే ఈ రాష్ట్రంలో పేదవారి గురించి ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. పేద కుటుంబాలకి సహాయం చేయాలని ఆలోచన చేశారని అడుగుతాను. ఒక పెన్షన్ ఇద్దాం, ఒక చేయూత ఇద్దాం, ఒక అమ్మఒడి ఇద్దాం, ఒక రైతు భరోసా ద్వారా రైతులు ఆదుకుందాం, ఆ కుటుంబంలో విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా పిల్లలు చదివించాలని ఒక్క రోజైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. అక్కడ టికెట్లు మారుస్తా ఉన్నాడు, ఇక్కడ టికెట్లు మారుస్తా ఉన్నాయి లేని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళకి సంబంధించిన పేపర్లో 2 పేజీలు వార్తలు రాస్తా ఉన్నారు. ఎస్, ఈ రాష్ట్రంలో ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో పేద మహిళల కోసం, పేదల ఆరోగ్యం కోసం కరోనా లాంటి సమస్య వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు నువ్వు ఎక్కడున్నావు, హైదరాబాద్ లో దాక్కొని అద్దాలను అడ్డం పెట్టుకుని వీడియో కాన్ఫరెన్స్ అప్పుడప్పుడు కూడా జనాలు కనిపించావు. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ కూడా లేని ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలం ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంటి స్థలం ఇవ్వడమే కాకుండా ఖచ్చితంగా ఆ స్థలంలో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. ఇప్పటికే కొన్ని ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. రాబోయే రోజులు ఖచ్చితంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో ఆ కాలనీలన్నీ బ్రహ్మాండంగా కూడా డెవలప్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. ఎవరు కూడా మాకేదో చివరి వచ్చిందని ప్లాట్ వచ్చింది దూరం అని మీరు అనుకోవద్దు. దయచేసి చుట్టూ కూడా రోడ్డు అయిపోతా ఉన్నాం. ఇటు పక్క చూస్తే నేషనల్ హైవే రోడ్డు తగులుకుంటూ కూడా ప్లాట్లు వచ్చిన పరిస్థితి. ఇటు పక్క కూడా రోడ్లు పూర్తిగా వేసి బ్రహ్మాండంగా అక్కడ రోడ్లు కానీ, నీళ్లు కానీ, డ్రైనేజీ కానీ పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో కొంచెం టైం ఇస్తే ఖచ్చితంగా డెవలప్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇవన్నీ కావాలంటే మనం ఖచ్చితంగా మీ అందరి యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఏదైనా సరే నేను చెప్తా ఉన్నాను, తెలుగుదేశం చేసే దుష్ప్రచారాన్ని నమ్మినా, తెలుగుదేశానికి సంబంధించి ఎవరైనా వాళ్ళు చేసే అబద్ధాలు నమ్మినా, ఏదైనా చిన్న పొరపాటు జరిగితే దయచేసి చంద్రబాబు నాయుడు మళ్ళీ మనల్ని ఇంట్లో నిలువున మోసం చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాడు. దయచేసి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లోనే మీ మనసాక్షిని అడగండి, ఏ సంక్షేమ కార్యక్రమం ద్వారా ఎన్ని డబ్బులు వస్తున్నాయో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎన్ని డబ్బులు పంపించారో మీ మనస్సాక్షిగా మీకే మీరు ఆలోచన చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రతి క్షణం పేదల కోసం ఆలోచన చేసే నాయకుడు, ప్రతి క్షణం ఎక్కడైనా సరే వెసులుబాటు లేకపోతే కాస్త కూస్త అప్పు అయినా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలను కాపాడాలి, వాళ్ళ కుటుంబంలో మనం ఎంతైనా సరే వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళ పిల్లలకి, ఇంట్లో పెద్దవారికి, వాళ్ళకి మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం, ఒక భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతాం. వాళ్ళు అనుకోవాలి పలానా డేట్కి అమ్మఒడి డబ్బులు వస్తాయని అంటే ఖచ్చితంగా జగనన్న ఆ డేట్కి మనకి ఆ డబ్బులు ఇవ్వబోతా ఉన్నాడు. 1వ తారీఖు వచ్చిందని అంటే వాలంటీర్లు ఇంటికి వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు మన చేతిలో పెడతా ఉన్నారు, ఇది జగనన్న మనకు పంపిస్తున్నారు అనేది ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను. కులాలను రెచ్చగొడతా ఉన్నాడు, వర్గాలను రెచ్చగొడతా ఉన్నాడు. మాయ మాటలతో అతనికి సంబంధించిన మీడియాలో, అతనికి సంబంధించిన పేపర్లు, అతనికి సంబంధించిన టీవీల్లో మరి ఒకసారి ప్రజలు మోసం చేయడానికి వాళ్ళకి సంబంధించిన నాయకులతో ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇదే రకంగా మీకు సంక్షేమ కార్యక్రమం మీ ఇంటికి రావాలన్నా, ఇదే రకంగా మీ కుటుంబాలకు అండగా ఉండాలన్నా, మీ కుటుంబానికి సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మొదట మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మాకు అన్ని విధాలా కూడా సౌకర్యాలు ఏర్పాటు చేసినారని ఖచ్చితంగా ఇదే రకంగా ఏర్పాట్లు ఉండాలనంటే ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారిని మీరు ఆశీర్వదించండి, అభిమానించండి, దీవించండి అని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడికి చాలా ఆలస్యమైంది. దయచేసి ఇక్కడికి వచ్చిన నా అమ్మలకి, నాన్నలకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.